గగన సీమను వీడి అవని అడ్డులు దాటి ఉదధి గర్భము చేరు నదులు ఘనము. ధరణి సంజాతలై ఆకాశమంతెత్తు నిరతము పెరిగెడు చెట్లు ఘనము. వసుధ కంపించిన ప్రళయమే వచ్చిన స్థిరముగా నిలబడు గిరులు ఘనము. క్రమము తప్పక విధి నిర్వహించెడు తార శశి సూర్య సహిత విశ్వంబు ఘనము. ప్రకృతి అణువణువు ఘనము. పాఠశాల స్ఫూర్తి సూక్తులు సూచించు పరమ గురువు. ప్రేరణాలయ ప్రకృతి పాఠాలు చదివి ఘనత సాధించు సఫల జీవనము కొరకు. ప్రేరణాలయ ప్రకృతి పాఠాలు చదివి ఘనత సాధించు సఫల జీవనము కొరకు.